జులై పది గురువారం గురుపవర్ణమి రోజు గుమ్మానికి ఇది కట్టండి ఇక నాలుగు వైపుల నుండి డబ్బు దూసుకు వస్తుంది జులై పది గురువారం రోజున గురుపవర్ణమి రానుంది ఈ గురు రోజున కేవలం ఇంటి గుమ్మానికి ఇది ఒక్కటి కడితే చాలు వద్దన్నా సరే డబ్బు నాలుగు వైపుల నుండి దూసుకు వస్తుంది ఇంటికి ఇంట్లో ఉండే వాస్తుదోషాలకి పరిష్కారం అనేది అద్భుతంగా ఏర్పడుతుంది అంతేకాదు మీ జీవితంలో ఉండే రకరకాల సమస్యలు ఇంట్లో ఉండే అన్ని రకాల సమస్యలు ముఖ్యంగా భార్యాభర్తల మధ్య గొడవలు పిల్లలు చెప్పిన మాట వినకపోవడం ఇలా రకరకాల సమస్యలు అనేవి తొలగిపోతాయి అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి ఇంటికి ఎలాంటి దోషాలు తగిలినా సరే అవి మన ఇంట్లో సంపాదన నిలవకుండా చేస్తూ ఉంటాయి అలా మన ఇంటికి ఏవైనా దోషాలు కలిగినప్పుడు ఆ దోషాలు మనకి కలగకుండా ఉండాలి అంటే ఇలాంటి పౌర్ణమి రోజుల్లో ఇలాంటి చిన్న చిన్న పరిహారాల వల్ల రకరకాల సమస్యలు దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి గురుబలం అనేది అత్యంత ఎక్కువగా పెరుగుతుంది మనకు గురువారం అంటే సహజంగా బాబాకి చాలా ఇష్టం అలానే ఈ గురు అంటే సాయిబాబాకి కూడా చాలా ఇష్టం కానీ ఈసారి గురువారంతో మనకు ఈ పౌర్ణమి అనేది కలిసి వచ్చింది ఆషాఢ పౌర్ణమి రోజు అంటే గురువారం రోజున గురు పౌర్ణమి అనేది కలిసి వచ్చింది ఈ గురు పౌర్ణమి రోజున కొన్ని పనులు చేస్తే కనుక మీరు అత్యంత ఐశ్వర్యవంతులు అవుతారు అలానే కొన్ని పనులు పొర్రపాటును కూడా చెయ్యకూడదు అయితే ఈ గురు పౌర్ణమి రోజున మర్చిపోకుండా ఇంటి సింహద్వారానికి ఇది ఒక్కటి కట్టండి చాలు ఇంట్లోకి డబ్బు వరదల వస్తూనే ఉంటుంది పౌర్ణమి రోజుల్లో లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుంది అని అంటూ ఉంటారు అందుకే పౌర్ణమి రోజుల్లో ఇంటిని మరియు ఇంటి గుమ్మాన్ని శుభ్రం చేసుకోవాలి అలానే గురు పౌర్ణమి రోజున తప్పనిసరిగా సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి మనకు చిన్నప్పుడు నడకను నేర్పేటప్పుడు అమ్మ ఎంత జాగ్రత్తగా ఉంటుందో మనకు అమ్మ గురువుల ఎలా మారుతుందో మళ్ళీ మనం విద్యా బుద్ధులు నేర్పే సమయంలో గురువు కూడా అలానే ఉంటారు మన యొక్క చెడుబుద్ధులు కానీ లేదా నడవడిక కానీ గురువు నేర్పిస్తూ ఉంటారు అజ్ఞానం అనే చీకటిని తొలగించి విజ్ఞానం అనే వెలుగులోనికి మనల్ని తీసుకువస్తారు ఎంత ఎదిగినా ఆ ఎదుగుదలకి కారణం మాత్రం మన గురువులు మాత్రమే ఈ యొక్క గురువు అనేవారు మన జీవితంలో అద్భుతాలను సృష్టిస్తారు వారికి ఉన్న విద్యా బుద్ధులను మనకు చెప్పి ఆ బుద్ధులు అనేవి మన జీవితంలో మంచి మార్గాల వైపు నడిపించడానికి ఎంతగానో ఉపయోగపడతాయి అయితే ఈ గురు పౌర్ణమి రోజున గురువులను తప్పకుండా పూజించాలి మీకు తోచినది గురువులకు ఇచ్చి సంతోష పెట్టాలి సాధారణంగా ఏ గురువు కూడా తమ శిష్యుల దగ్గర నుండి విలువైన బహుమతులు తీసుకోవాలని ఆశించరు కేవలం వారి ఎదుగుదలను మాత్రమే ఆశిస్తారు గురువులు అంటే వారి కింద ఉండే శిష్యులు ఎంతగా ఎదుగుతూ ఉంటే గురువులకి అంతగా ఆనందం కలుగుతుంది ఏ గురువు దక్షిణ ఇచ్చిన రాణి పొందని ఆనందాన్ని పొందుతూ ఉంటారు అంతేకాదు వారి జీవితంలో అంటే శిష్యుల జీవితంలో ఎంత ఎదిగితే తల్లిదండ్రుల తర్వాత గురువులే మళ్ళీ అంతటి ఆనందాన్ని పొందుతూ ఉంటారు అలాంటి గురు రోజున వేదవ్యాసుల వారిని కూడా తప్పకుండా పూజించాలి వేదాలను నాలుగుగా విభజించి తమదైన రీతిలో మనకు అంది అందిన విజ్ఞానాన్ని అద్భుతంగా నేర్పించిన వారు వారు కాబట్టి గురు పౌర్ణమి రోజున వేద వ్యాసుల వారిని కూడా తప్పకుండా పూజించాలి ఇక పౌర్ణమి అంటే చంద్రుడికి చాలా ఇష్టం ఈ పౌర్ణమి కిరణాలలో చంద్రుడిని పూజించిన చంద్రనామాలు చదివినా అంతేకాదు చంద్రుడికి ఇష్టమైన తెల్లని మల్లెపూలను ఇంటికి తెచ్చినా ఎంతో పుణ్యం లభిస్తుంది ఈ గురు పౌర్ణమి రోజున సాయంకాలం ఆరున్నర తర్వాత ఎవరైతే ఒక గ్లాసు పాలను తీసుకొని ఆ పాలల్లో చక్కెర లేదా బెల్లాన్ని వేసి అవి చంద్రకిరణాలు తాకే విధంగా పెట్టి చంద్రకిరణాలు తాకిన తర్వాత ఆ పాలను స్వీకరిస్తారు అలాంటి వారికి సకల దరిద్రాలు ఒంట్లోని ఇంట్లోని దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి జీవితంలో ఐశ్వర్యం కలుగుతుంది సంపదకి లోటు ఉండదు అంతేకాదు లక్ష్మీదేవి అలాగే చంద్రుడి యొక్క అనుగ్రహంతో కష్టాల నుండి విముక్తిని పొందుతాము అయితే ఈ గురు పౌర్ణమి రోజున పేదవారికి బియ్యాన్ని దానం చెయ్యాలి బియ్యం దానం చేయడం వల్ల అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి మీ జాతకంలో కానీ జీవితంలో కానీ ఏవైనా దోషాలు ఉంటే ఆ దోషాల నుండి విముక్తిని పొందాలి అనుకుంటే మర్చిపోకుండా గురి పవర్ణమి రోజున బియ్యాన్ని దానం చెయ్యాలి సహజంగానే మన సాంప్రదాయాలలో బియ్యానికి ఎంతో గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది ఎవరైనా సరే బియ్యాన్ని దానం చేసినా లేదా బియ్యాన్ని ఎవరికైనా పేదవారికి ఇచ్చినా బియ్యంతో వండిన అన్నాన్ని ఎవరికైనా దానం చేసినా చాలా మంచి పుణ్యం అనేది లభిస్తుంది ఇలాంటి బియ్యాన్ని మీరు కనుక గురు పౌర్ణమి రోజున ఎవరికైనా దానం చేస్తే సకల దరిద్రాలు అనేవి కూడా తొలగిపోయి ఐశ్వర్యం అనేది లభిస్తుంది ఈ గురు రోజున ఎట్టి పరిస్థితుల్లో జుట్టుని కట్ చేసుకోకూడదు అలానే గోర్లని కట్ చేసుకోకూడదు ఈ గురు పౌర్ణమి రోజున నల్ల నువ్వులను అలాగే నూనెను ఇంటికి తెచ్చుకోకూడదు గురు రోజున నదిలో పితృదేవతలకి ఇష్టమైన వంటలను వదిలిపెట్టాలి అలా చేసి వారిని తలచుకుంటే పెద్దల ఆశీస్సులు కూడా తీసుకున్న వాళ్ళం అవుతాము పెద్దల యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది అలాగే గురువుల పాదాలను తాకి నమస్కరించుకోవడం మాత్రం మర్చిపోవద్దు మీ దగ్గర స్తోమతను బట్టి వారికి ఆనందపరిచే విధంగా ఏవైనా నూతన వస్త్రాలు కానీ ఏవైనా స్వీట్స్ కానీ బహుమతులు కానీ ఇవ్వాలి ఇలా గురువుకి మన భారతదేశంలో అత్యంత గొప్ప ప్రాముఖ్యత ఉంది ఇలాంటి గురువులను సంతోషపరచడానికి ఒక అద్భుతమైనటువంటి రోజు గురు పౌర్ణమి ఎంత సంతోషపరిస్తే అంతటి అద్భుతమైన ఫలితాలను చూస్తాము అయితే ఈ గురు పౌర్ణమి రోజున లక్ష్మీదేవి విష్ణుమూర్తి పరమశివుడిని వేదవ్యాసుల వారిని తప్పకుండా పూజించాలి ఇలా పూజించటం వల్ల వారి అనుగ్రహాలతో మనమే కాదు మన పిల్లలు కూడా ఆయురారోగ్యాలు అద్భుతమైనటువంటి విద్యాబుద్ధులతో ముందుకు సాగిపోతారు ఇలా గురు పౌర్ణమి రోజున తప్పకుండా చెయ్యాలి అలాగే గురు పౌర్ణమి రోజున లక్ష్మీదేవి ఇంట్లోకి ఆహ్వానించడానికి తప్పకుండా సాయంకాలం సంధ్యాదీపాన్ని అమ్మవారి ఫోటో ముందు వెలిగించాలి అలాగే గురు పౌర్ణమి రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి వాకిట్లో అందమైన ముగ్గులు పెట్టాలి ఇల్లు శుభ్రం చేసే సమయంలో ఆ నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పును చిటికడు పసుపుని వేసి ఇల్లును శుభ్రం చెయ్యాలి అలాగే ఈ గురుపవర్ణమి రోజున తెల్లని పట్టుబట్టలు అయినా లేదా పసుపు రంగులో ఉండే దుస్తులు అయినా లేదా కాషాయం రంగులో ఉండే దుస్తులను కానీ వేసుకోవాలి ఇవన్నీ కూడా చాలా శుభప్రదమైనటువంటివి ఇక ముఖ్యంగా చెప్పాలంటే గురు పౌర్ణమి రోజున కాషాయం రంగులో ఉండే అంటే ఆరెంజ్ రంగులో ఉండే దుస్తులను ధరించి పూజ చేస్తే కనుక మీకు సకల ఐశ్వర్యాలు లభిస్తాయి ఈ గురు పౌర్ణమి రోజున ఇంట్లోకి పచ్చకర్పూరాన్ని మల్లెపూలను మర్చిపోకుండా తెచ్చుకోవాలి ఎందుకంటే ప్రతి పౌర్ణమికి కూడా ఇంట్లోకి సాయంకాలం మల్లెపూలను తేవడం వల్ల చంద్రదోషాలు తొలగిపోతాయి చంద్రుడి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది అలాగే సాయంకాలం చంద్రుడిని తప్పకుండా ఆర్ఘ్యంతో నమస్కరించుకోవాలి తద్వారా చంద్రుడి యొక్క అనుగ్రహంతో మన జాతకంలో అన్ని రకాల దోషాలను తొలగించుకొని జీవితంలో డబ్బు అనేది సంపాదిస్తూనే ఉంటాము ధనధాన్యాలకి లోటు అనేది అస్సలు ఉండనే ఉండదు కాబట్టి మీరు మీ జీవితంలో అత్యంత ఉన్నత స్థాయికి ఎదగాలంటే గురు పవర్ణమి రోజున గుమ్మానికి ఇది కట్టండి గుమ్మం అనేది అత్యంత విశేషకరమైనటువంటిది అంతేకాదు వాస్తుశాస్త్రంలో గుమ్మానికి చాలా విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉంటుంది మన ఇంట్లో ఎన్ని గదులు ఉన్నా లేకపోయినా మన ఇంటికి అన్ని గదులకి గుమ్మాలు ఉన్నా లేకపోయినా ఇంటి యొక్క ప్రధాన ద్వారానికి మాత్రం తప్పకుండా గుమ్మం అనేది ఉంటుంది ఎందుకంటే ప్రధాన ద్వారానికి తప్పనిసరిగా గుమ్మం ఉండాలి ఆ గుమ్మాన్ని అంటే గడపని పూజించాలి అలా గడపని పూజించిన ఇంట్లోనే లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది అని పండితులు చెబుతున్నారు అలాంటి పవిత్రమైనటువంటి గుమ్మం దగ్గర అంటే గుమ్మానికి ఇది కడితే కనుక సకల దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి వెంటనే అదృష్టం అనేది మీకు లభిస్తుంది మరి ఈ గురు పౌర్ణమి రోజున గుమ్మానికి ఏది కట్టుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం ప్రతి అమావాస్యకి కానీ పౌర్ణానికి కానీ గుమ్మానికి ఏదో ఒకటి కడుతూనే ఉంటాము అలా కట్టడం వల్ల మీ ఇంటికి తగిలిన దృష్టి దోషాలు నరదృష్టి వంటివి తొలగిపోయి లక్ష్మీదేవి విష్ణుమూర్తి అనుగ్రహం అనేది లభిస్తుంది అదేవిధంగా ఈ యొక్క గురు పౌర్ణమి రోజున కూడా మీ ఇంటి గుమ్మానికి ఇది కట్టడం వల్ల ఎల్ల వేళల మీ ఇంటికి శ్రీరామ రక్షల ఉంటుంది అది ఏమిటో ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం అయితే ముందుగా మన ఇంటి సింహద్వారానికి కట్టడం కోసం ఒక ఆరెంజ్ రంగులో ఉండే నూతన వస్త్రాన్ని తీసుకోండి అందులో గుప్పెడు రాళ్ళ ఉప్పుని వేయండి దీనినే కళ్ళు ఉప్పు అని కూడా అంటారు రాళ్ల ఉప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటిది అలాగే పౌర్ణమి తిథి అనేది అన్ని గ్రహాలకు సంబంధించింది మీకున్న నరదృష్టి గ్రహదోషాలు తొలగిపోవాలి అంటే అందులో నవధాన్యాలను వేయండి నవధాన్యాలు అంటే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ధాన్యపు గింజలు అంటే చాలా ఇష్టం అందువల్ల అన్ని గ్రహాలు కూడా మీకు అనుకూలిస్తాయి మీ జాతకంలో ఉన్న అన్ని దోషాలు తొలగిపోతాయి కాబట్టి నవధాన్యాలను తప్పకుండా వేయండి అలాగే చిటికడు పసుపు కుంకుమ కొంచెం పచ్చకర్పూరం కూడా వేయండి ఇవి లక్ష్మీదేవిని దైవశక్తిని ఇంట్లోకి ఆకర్షిస్తుంది పచ్చకర్పూరము పసుపు కుంకుమ ఇవి తప్పకుండా వేయాలి వాటిని వేసి ఆ యొక్క కాషాయం రంగు వస్త్రాన్ని చుట్టూ చుట్టి ఒక ముడిలా వేసేయండి అంటే ఒక మూటలా కట్టండి పూర్తిగా అలా కట్టిన మూటను విష్ణుమూర్తి ఫోటో ముందు కానీ సాయిబాబా ఫోటో ముందు కానీ పెట్టి మీ మనసులో ఉండే కోరికను చెప్పుకొని ఆ కోరిక నెరవేరాలని మనస్ఫూర్తిగా వేడుకొని తర్వాత ఆ మూటని మీ ఇంటి సింహద్వారానికి కట్టండి ఇలా కట్టడం వల్ల మీ జాతకంలో ఉండే అన్ని రకాల దోషాలు తొలగిపోయి అదృష్టం అనేది కలుగుతుంది దరిద్ర బాధల నుండి విముక్తిని కూడా పొందుతారు ఇలా మేము చెప్పిన విధంగా మర్చిపోకుండా గురు రోజున ఇంటి గుమ్మానికి ఇది కట్టండి అలాగే మీ యొక్క సమీపంలో ఉండే సాయిబాబా ఆలయానికి వెళ్ళి సాయిబాబా ఆలయంలో ఏవైనా మిఠాయిలు అంటే తీపి పదార్థాలను ఎవరికైనా పంచిపెట్టండి అలానే బాబాని మనస్ఫూర్తిగా నమస్కరించుకోండి బాబాకి ఒక కాషాయ రంగులో ఉండే వస్త్రాన్ని సమర్పించండి ఇలా చేయటం వల్ల అన్ని రకాల దోషాలు పాపాలు దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోయి మీ జీవితంలో సంపద పెరుగుతుంది డబ్బుకి లోటు లేకుండా ఉండగలుగుతారు గురు దోషాలు కూడా అన్నీ తొలగిపోతాయి ఈ గురు పౌర్ణమి అనేది ముఖ్యంగా దాన ధర్మాలకు ఎక్కువ పుణ్య ఫలితాన్ని ఇస్తుంది అలాగే ఈ గురు పౌర్ణమి రోజున స్నానం చేసే నీటిలో మర్చిపోకుండా గుప్పెడు రాళ్ల ఉప్పుని అలాగే కొంచెం పచ్చకర్పూరాన్ని కూడా వేసుకొని ఆ నీళ్లతో స్నానం చేస్తే కనుక మీకు ఉండే నరదృష్టి దోషాలు కష్టాలు తొలగిపోతాయి తెలుసుకున్నారు కదా ఎంతో శక్తివంతమైనటువంటి ఈ గురు రోజున గుమ్మానికి ఏది కట్టాలో ఎలాంటి నియమాలు పాటించాలో ఏవి పాటించకూడదు అని పొర్రపాటున కూడా గురు పౌర్ణమి రోజున జుట్టు కానీ గోర్లు కానీ కట్ చేసుకోకూడదు అలాగే ఇంట్లోకి నూనెను అస్సలు తీసుకొని రాకూడదు నల్ల నువ్వులను కూడా అస్సలు ఇంట్లోకి తెచ్చుకోవద్దు సాయంకాలం సమయంలో తెల్లని మల్లెపూలను ఇంట్లోకి తెచ్చి అవి లక్ష్మీదేవికి మాలలా వేసినా పర్వాలేదు లేదా అమ్మవారి పూజలో పెట్టినా పర్వాలేదు లేదా వాటిని మీ ఇంటి గుమ్మానికి తోరణంలా కట్టినా పర్వాలేదు ఇలా చేయటం వల్ల మీకున్న అన్ని దోషాలు తొలగిపోయి చంద్రుడు లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు సుఖ సంతోషాలతో పాటు సకల ఐశ్వర్యాలు లభిస్తాయి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి